ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సాటర్డే అండి. సాటర్డే అయితే మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాను. ఈవినింగ్ నేనైతే 4:30కి ఇలాగా కేపీహెచ్పిలో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయంకి అయితే వెళ్ళాను. అక్కడ గోశాల కూడా ఉందండి. అయితే చాలా రోజులు బట్టి గోశాలకి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, కానీ ఏ రోజు కూడా కుదరలేదు. స్వామివారి ఆజ్ఞ లేనిదే ఏది చేయలేం కదా. అలా అని ఈ రోజు అయితే శనివారము మా అబ్బాయికి తీసుకొని నేను వెళ్ళానండి. ఇది కేపీహెచ్పిలో ఉంటుంది ఈ ఆలయము, వేణుగోపాల స్వామి ఆలయం అండి. ఆ తర్వాత ఇక్కడ స్వామివారికి అఖండ దీపం అనేది మనకి 6 గంటలకే స్టార్ట్ చేసేసారు. అఖండ దీపం కూడా చూశానండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను. ఆ తర్వాత గోశాల పక్కనే ఉంటుందండి. మనము గోవుకి ప్రదక్షిణ చేసి 33 కోట్ల అంటే గోవుకి ప్రదక్షిణ చేస్తే 33 కోట్ల దేవతలకు ప్రదక్షిణ చేసినట్లని మనకి పురాణాలు చెప్తున్నాయి. గోవుకు సేవ చేయటం వల్ల ఎన్నో జన్మలు పాపాలు కూడా నశిస్తాయండి. మంచి సంతానం కూడా కలుగుతుంది. ఓకేనా? ఎక్కువగా సులభముగా దైవ అనుగ్రహం లభిస్తుందండి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓకేనా? అయితే ఇక్కడ నేను పూజ అంటే స్వామివారి దర్శనం అయిపోయింది. అలాగే అఖండ దీపం కూడా పెట్టేసుకున్నారు. అక్కడ అఖండ దీపం పెట్టేటప్పుడు అది కూడా హ్యాపీగా అనిపించింది. స్వయంగా నా చేతులతో నేను అక్కడ ద్వారాల దగ్గర దీపారాధన చేసుకున్నానండి. ఆ తర్వాత ఇగోండి పక్కనే ఉంటుంది. ఇక్కడ గోవులు ఉంటాయండి. చాలా బాగున్నాయి ఆ గోవులన్నీను. ఆ గోవులకైతే తోటకూర అయితే కొనుక్కున్నానండి. అక్కడ 2 కట్టలు 50 రూపాయలు అమ్మారండి. నాకు తెలీదు, నేను ఇక్కడి నుంచే తీసుకువెళ్ళేదాన్ని. ఇక నుంచి ఎప్పుడైనా వెళ్తే ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తే బెటర్ అని అనిపించింది. ఇగోండి గోవులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అన్నీ చాలా చక్కగా అన్నీ వైట్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ నాటు ఆవులు అంటండి. అక్కడ ఉండే ఆవిడ చెప్పింది. నేనైతే 2 తోటకూరలు పట్టుకొని వెళ్ళి చక్కగా తినిపించాను. అక్కడ ఏదైనా కొనాలనే లేదండి, డొనేట్ చేయాలంట. 15 రోజులకి ఒక 10,000 రూపాయల గడ్డి, పచ్చిగడ్డి అని అక్కడ బోర్డులు అన్నీ రాసి ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఇవ్వొచ్చండి. ఎవరి స్తోమత బట్టి వాళ్ళు ఇవ్వచ్చు. లేదు అంటే అప్పుడప్పుడు మనం ఇలా వెళ్ళి తోటకూర కానీ క్యారెట్ కానీ ఏదో ఒకటి ఇచ్చి అలా కాసేపు ఆ గోవులతో మనము కాలక్షేపం చేసినా సరే చాలండి. ఇగోండి ఇక్కడ తోటకూర పెట్టుకొని ఆ తోక అనేది నేను తల మీద కొట్టుకుంటే పైకి వచ్చేసింది. చాలా భయం వేసింది. ఇగోండి ఇంకొక అతను కూడా చాలా క్యారెట్స్ తెచ్చారు. ఆ క్యారెట్స్ అన్నీ అతను తినిపిస్తున్నారనమాట. అన్ని ఆవులకి పంచారు. అలా కూడా మనం పట్టుకొని వెళ్ళొచ్చు. ఇది నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అండి ఈ గోశాలకు వెళ్ళడము. ఇక్కడ నాకు తెలిసింది కదా, నాకు ఎప్పుడు మనసు హ్యాపీగా అనిపిస్తే అప్పుడు వెళ్తాను. అలాగే ఇక్కడ పేడ ఉంటుంది కదా, పేడ కూడా తెచ్చుకున్నాను. చాలా శ్రేష్టమైన పేడ అండి ఇది. 20 రూపీస్ ఆవిడకి ఇచ్చి నేను తెచ్చుకున్నాను. ఎందుకంటే మార్గశిర లక్ష్మీవారాలు వస్తాయి కదా, ఈ పేడ ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీకు.
మార్గశిర లక్ష్మీవారంకి కంపల్సరిగా పేడ ఉండాలి కదని నాకు ఎందుకు అక్కడ ఐడియా వచ్చింది. ఆ పేడ అయితే నేను ఆవు పేడ శ్రేష్టమైనది కదా, నాటు ఆవులదని తెచ్చుకున్నానండి. ఇది ఎలా స్టోర్ చేసుకుంటాననేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం.